Praise the Lord. ప్రభు అయిన యేసు నామములో అందరికీ శుభాభివందనాలు. దేవుని మహాకృపలో మీరందరూ కూడా నిరంతరం చక్కని స్థితిలో ఎదిగి వర్ధిల్లుతూ ఉన్నారని నేను ప్రభు పేరట బలముగా నమ్ముచూ ఉన్నాను. మీ ఆత్మీయ స్థితి ఇంకా మరొక కోణానికి వెళ్ళటానికి ప్రభువు మరొకసారి మీ ముందుకు చక్కటి వాక్యం ద్వారా నన్ను తీసుకుని వచ్చారు. చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం 13వ వచనం మనం చదువుకుందాం. ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. సో దేవుడు ఇక్కడ స్పష్టంగా కొన్ని విషయాల్ని భక్తుల ద్వారా పొందుపరిచి ఉంచారు. సో మనము పోరాడేది శరీరులతో కాదు, మనం పోరాడవలసినది శరీరులతో కాదు. ఎందుకని మాట ఇక్కడ స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నారంటే, నిజానికి ఈ లోకంలో జీవించేటువంటి మనము మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల వలన మన బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, వీళ్ళ నుండి వచ్చేటువంటి ప్రతికూల పరిస్థితులు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మనం అనుకుంటూ ఉంటాం కదా, ఇది ఆ మనిషి తన స్వభావం చేతనే ఇది జరిగించాడు, తన స్వభావం చేతనే నా మీదకి గొడవకి వస్తూ ఉన్నారు, కొట్లాట్లకు వస్తూ ఉన్నారు, నా పైన నిందలు వేస్తూ ఉన్నారు, నన్ను అవమానిస్తూ ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు, ద్వేషిస్తూ ఉన్నారు అనేటువంటి ఆలోచనలు మనం కలిగి ఉంటాం. కానీ దేవుడు తెలియపరుస్తున్న మాట ఏంటంటే, మనము పోరాడవలసినది శరీరులతో కాదు. ఎందుకని ఈ మాట తెలియపరుస్తూ ఉన్నారంటే, శరీరులను ఆ విధముగా ప్రేరేపించేటువంటి దుష్ట శక్తులతో, సాతానుడు వాడి అనుచరులతో మనం పోరాడవలసి ఉంది. వాడి అనుచరుల్లో కొన్ని కేటగిరీస్ ఇక్కడ పొందుపరిచి ఉంచారు చూడండి.
ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. శరీరులతో కాదు మనము పోరాడేది అని చెబుతూ ఈ సాతానుగాడి అనుచరుల్లో ఉన్నటువంటి కొన్ని కేటగిరీస్ని ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నారు. అధికారులు, ప్రధానులు, ప్రస్తుత అంధకార సంబంధుల లోకనాథులు, ఆకాశ మండలం అందున్న దురాత్మల సమూహాలు, ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటితో కూడా మనము పోరాడాలి. ఇది ఆత్మీయ పోరాటం. సో ఈ ఆత్మీయ పోరాటంలో మనము గెలుచుకుంటూ గెలుచుకుంటూ వెళ్ళాలి. ఈ పోరాటం ఎప్పటి వరకు ఉంటుంది? ఒకసారి గెలిస్తే అయిపోతుందంటే కాదండి. మనము ఈ లోకంలో జీవించినంత కాలము కూడా ఈ పోరాటం మనకి వస్తూనే ఉంటుంది. అనేకులను మనపైన నిందలు వేసే విధముగా ప్రేరేపిస్తూ ఉంటాయి. అనేకులు మనపైన కోపాన్ని వెదజల్లే విధముగా ప్రేరేపిస్తూ ఉంటాయి. అనేకులు మనల్ని కొట్టడానికి చూసే విధంగా, అనేకులు మనల్ని చంపడానికి చూసే విధంగా వాళ్ళని ప్రేరేపిస్తూ ఉంటాయి. కాబట్టి మనుషులను మనం ద్వేషపూరితంగా చూడటానికి వీలు లేదు. వారిని వెనక ఉండి నడిపించేటువంటి ఈ సమూహాలతో మనం పోరాడాలి. మరి ఈ సమూహాలతో మనం ఎలా పోరాడాలి అనేటువంటివి ఇంకా క్రింద మాటలన్నీ పొందుపరిచి ఉంచారు. 14వ వచనం నుంచి దేవుడు చెప్పారు కదండి, 13వ వచనంలో అంటూ ఉన్నారు, అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి అని చెప్తూ కింద ఆ సర్వాంగ కవచం ఎలాంటిది అనేటువంటి విషయాలు దేవుడు పొందుపరిచి ఉంచారు. ఈ సర్వాంగ కవచం మనం ధరించుకుని వీటన్నిటితోనూ మనం పోరాడుతూ ఉండాలి. మన నిత్యము కూడా, మనం జీవించినంత కాలము కూడా పోరాడుతూనే ఉండాలి. అలుపెరుగక ఎవరైతే పోరాడి గెలుస్తూ అంతము వరకు నిలబడతారో వారే పరలోక రాజ్యానికి వారసులు. మరి ఎందుకండి ఇదంతా అవసరమా, ఇంత పోరాటం మేము ఎలా పోరాడగలం అని అంటే, ఈ లోకంలో శరీరానుసారంగా మనం జీవిస్తూ ఉన్న ఈ జీవన శైలిలో కూడా మనం నిత్యము కూడా పోరాడుతూనే ఉన్నాం. దీన్ని మనం గమనించుకుంటూ ఉండాలి. ఆకలి తీర్చబడ్డానికి పోరాడుతూ ఉన్నాం, బలానికి పోరాడుతూ ఉన్నాం, సంపాదించడానికి పోరాడుతూ ఉన్నాం, ఆప్తుల కోసం, బంధువుల కోసం, ప్రాణ స్నేహితుల కోసం పోరాడుతూ ఉన్నాం. ఈ లోకంలో సమస్తము ఏది మనకి కావాలి అని మనం ఆశపడుతూ వేగిరపడుతూ ఎదురు చూస్తున్నామో వాటన్నిటి విషయమై మనము పోరాడుతూనే ఉంటూ ఉన్నాం. కాబట్టి ఈ శరీరానుసారమైనటువంటి పోరాటం మనం ఈ లోకంలో జీవించినంత మట్టుకే మనకి మేలుకరంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనము ఆత్మీయమైనటువంటి ఈ పోరాటాన్ని కలిగి ఉంటామో మన జీవితం దేవాతి దేవుడు అద్భుతంగా పరలోక రాజ్యం తీసుకుని వెళ్ళే విధమైనటువంటి జీవితంగా మార్చబడుతుంది. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి పోరాటం పోరాడి విజయాన్ని పొందుకొని దేవాతి దేవుణ్ణి మనము చేరుకోవాలి. దేవాతి దేవుడు ఇచ్చేటువంటి ఆ పరలోక స్వాస్థ్యాన్ని మనం పొందుకోవాలి. ఈ విధంగా అడుగులు వేద్దాం. ప్రతి ఒక్కరం కూడా ఏ ఒక్క మనిషి పైన కూడా ద్వేషం పెట్టుకోవద్దు. తన సహోదరుణ్ణి దూషించేవాడు మహాసభకు లోనవుతాడు అని దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరిని దూషణ చేయొద్దు, ఎవరి మీద మన నోటి నుండి తోలనాడొద్దు, ఎవరిని కూడా మనము శత్రువులుగా భావించవద్దు. దేవుడు చెప్తూ ఉన్నారు, ధర్మశాస్త్రం అంతా కూడా నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమించు అనే ఆజ్ఞనే ఫాలో అవుతుంది. ఆ ఆజ్ఞలోనే మొత్తం ధర్మశాస్త్రం అంతా ఉంది అని తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి అట్టి విధముగా మనమందరము కూడా మనల్ని మనం ఏ విధంగా ప్రేమించుకుంటున్నామో ఎదుటి వ్యక్తుల్ని కూడా అదే విధంగా మనం ప్రేమించాలి. మనము పోరాడేది శరీరులతో కాదు. ఈ సాతాను అనుచరుల్లో ఏ కేటగిరీస్ అయితే ఉన్నాయో ఆ దురాత్మల సమూహాలతో మనం పోరాడాలి. ఈ పోరాడాలంటే దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలి. అట్ the same time ఈ సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోగలగాలి అనంటే పరిశుద్ధాత్ముని తోడు మనకి చాలా అవసరమై ఉన్నది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుని తోడు లేకుండా ఈ లోకంలో మనము సర్వాంగ కవచాన్ని ధరించుకోవటం అసంభవం. సర్వాంగ కవచం అంటే ఏమీ లేదండి, దేవుడు మన జీవితంలో ఉండవలసినటువంటి కొన్ని క్వాలిటీస్ అక్కడ రాసి ఉంచారు. ఆ క్వాలిటీస్ని మనం కలిగి ఉండాలి, ఆ లక్షణాలను మనం కలిగి ఉండాలి, ఆ గుణాలను మనం కలిగి ఉండాలి. ఆ గుణాలు మనం కలిగి ఉండాలి అని అంటే దేవుని యొక్క మహాకృప మనతో ఉండాలి, పరిశుద్ధాత్ముని తోడు మనకి ఉండాలి. మనం శక్తివంతులు అవ్వటానికి పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తారు. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని చదువుకోండి. చదువుతూ ఎలాంటి సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి అనే ఆలోచన మీకు కలిగి ఉంటే మీరు దైవ గ్రంథాన్ని తెరిచి